Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం ఈ యొక్క వీడియోలో నా యొక్క ప్రిపరేషన్లో భాగంగా గ్రూప్ టూ ప్రిపరేషన్లో భాగంగా పేపర్ వన్లోని ఏపీ హిస్టరీకి సంబంధించి నేనైతే టోటల్గా సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది, రివిజన్ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా బిట్స్ బ్యా బిట్ బ్యాంక్ కూడా నేను తీసుకోవడం జరిగింది నిపుణ పబ్లికేషన్ నుండి. నేను చదివే బుక్ అయితే ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది, అనేక సార్లు అనేక వీడియోలలో కూడా చెప్పడం జరిగింది. జోగినాయుడు సార్ బుక్ నేను తీసుకున్నాను. అదేవిధంగా అదే పబ్లికేషన్ సంబంధించి నిపుణ పబ్లికేషన్ సంబంధించి బిట్ బ్యాంక్ కూడా నేను తీసుకోవడం జరిగింది. ఇక్కడ చదువుతున్నాను, రివిజన్ చేసుకున్నాను, ఇక్కడ ప్రాక్టీస్ చేసుకున్నాను. ఎందుకంటే టెస్టులు రాయడానికి అంటే అంత అవకాశం నాకు లేదండి. ఎందుకంటే ఓన్గా సెల్ఫ్ స్టడీ, అదేవిధంగా టెస్టులు సీరియస్ అంత రాసే అంత మనకు లేదు. ఎందుకంటే అంత స్తోమత మనకు లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే బిట్ బ్యాంక్ తీసుకుని నేను ప్రిపేర్ అవుతున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే నేను తీసుకున్న పుస్తకాన్ని నమ్ముతా, నా హార్డ్ వర్క్ నేను నమ్ముకుంటా. అది ఫ్రెండ్స్, సక్సెస్సా వస్తుందా రాదా అనేది సెకండరీ, కానీ నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకున్న పుస్తకాన్ని నమ్ముతా, ఇచ్చిన సిలబస్లో ఉన్న అంశాన్ని నేను కవర్ చేస్తున్నానా లేదా అని చూసుకుంటా. అదేవిధంగా బిట్ బ్యాంక్లో నేను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు తగినన్ని సరైన మార్క్స్ వస్తున్నాయా లేదా అనేది నేను చూసుకుంటాను ఫ్రెండ్స్. ఒకవేళ రాలేదంటే మళ్ళీ ఇంకోసారి రివిజన్ చేస్తాను. ఇట్లా అంతే, మనం ఎక్కడైతే మిస్ అవుతుందో ఇంకోసారి రివిజన్ కొట్టు, అంతే. వరుస పెట్టి ఇంకా రివిజన్ చేసుకోవడమే తప్ప మనం ఎక్కువ టెస్ట్ టెస్ట్ రాసి వస్తాయని కదా, టెస్ట్ సిరీస్ రాసే అవకాశం ఉన్న వాళ్ళు రాయొచ్చు. కాబట్టి నాకంత స్తోమత లేదు కాబట్టి నేనైతే రాయడానికి ఇష్టపడను దాన్ని. ఎందుకంటే ప్రాక్టీస్తోనే సాధ్యము, ఎక్కువసార్లు రివిజన్తోనే సక్సెస్ సాధ్యమని అనేక మంది టాపర్ చెప్పిన మాట, దాన్ని నేను గట్టిగా నమ్ముతాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా చూసినట్లయితే నేనైతే Joginaidu sir book, Joginaidu publication Nipuna publication సంబంధించి నేను ప్రిపేర్ అవుతున్నాను. నేనేం చేస్తున్నా అంటే ఆల్మోస్ట్గా ఇంకా టోటల్గా కంప్లీట్ అయితే చేసుకోవడం జరిగింది. ఇప్పటికిప్పటికి నేను నాకు యొక్క ఏపీ హిస్టరీ నుండి నాకు ఎలాగైనా సరే డెబ్బై ఐదు మార్కులు గాను నేను ఈ పేపర్ ఎంత టఫ్గా ఎంత ఇచ్చినా కూడా నేను సిక్స్టీ ప్లస్ సాధించగలను అనే నమ్మకం అయితే నాకు ఖచ్చితంగా నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? సిక్స్టీ ప్లస్ ఖచ్చితంగా నేను సాధిస్తాను. మరి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ నేను చెప్పలేను, కానీ సిక్స్టీ అయితే ఖచ్చితంగా నేను సాధిస్తాను. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా నేను ప్రిపేర్ అయిన విధానం ఏంటంటే కొన్ని యూనిట్స్ ఏమో ఇందులో ఒకటి రెండు యూనిట్లు నేను ఇంతకుముందు కంప్లీట్ చేసుకున్నాను, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపరేషన్లో భాగంగా ఉపయోగపడుతుందని కొన్ని కంప్లీట్ చేసుకున్నాను. కానీ ఇప్పటికిప్పటికైతే ఈ మధ్య అయితే నేను గట్టిగా ఇంకా ప్రిపరేషన్ అనేది ఇంకా రిజల్ట్స్ వచ్చిన తర్వాత నుండి గట్టిగా ఫోకస్ చేయడం జరిగింది. కాబట్టి టోటల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. కాబట్టి అనేక మందికి నేను చెప్పేది ఒకటే మాట ఏమిటంటే, ఏదైనా ఒక పుస్తకాన్ని నమ్ముకోండి, అనేక అనేక పుస్తకాలు రెండు మూడు పుస్తకాలు తీసుకుని ఇబ్బంది పడవద్దు. అందులో ఒక విధంగా ఉండొచ్చు, ఇందులో ఒక విధంగా ఉండొచ్చు, కానీ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మూడు పుస్తకాలు రెండు పుస్తకాలు చదివినప్పుడు ఒక పుస్తకాన్ని చదవండి, ఎక్కువసార్లు చదవండి, అదే సక్సెస్ సీక్రెట్. మరి నెక్స్ట్ నేను స్టార్ట్ చేసే సబ్జెక్ట్ ఏమిటాయంటే, ఒకటి ఈ నెల పదిహేను వరకు నా యొక్క ప్రిపరేషన్లో భాగంగా నేను చెప్తున్నాను. ఈ నెల పదిహేను వరకు కూడా నేను ఏపీ హిస్టరీలోని ఎక్కడైనా మిస్ చేసిన అంశాలు ఏమైనా ఉంటే అన్నిటిని కవర్ చేసుకోవడం జరుగుతుంది. మిస్ చేసుకో చేసుకో అంటే ఎక్కువ శాతం మోస్ట్లీ కవర్ చేశాను, ఆల్మోస్ట్ కంప్లీట్. ఎక్కడైనా మిస్ అయి ఉంటాయి కదా ఏరియాస్ కానీ, బిట్టుపడి ఏరియాస్ కానీ, మళ్ళీ ఇంకా ప్రీవియస్ పేపర్స్ కానీ, మోడల్ పేపర్స్ కానీ, ఇందులో ఉన్న ప్రతి ఒక్క బిట్ బ్యాంక్ కానీ ఏదైనా చేయగలుగుతున్నానా లేదా అన్ని ప్రాక్టీస్ చేసిన తర్వాత మనకు కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. వాటిని మనం ఇక్కడ చూసి ఇక్కడ ఏరియా కవర్ అవుతుందా లేదా అనేది కంప్లీట్గా మనము చేయగలుగుతున్నామా లేదా, చదువు అంటే అవన్నీ గ్రిప్ ఉందా లేదా అని తెలుసుకోగలిగే విధంగా ఉంటుంది. కాబట్టి నేను అయితే నెక్స్ట్ ప్లాన్ ఎలా ఉంటుంది, మరి ఇండియన్ పాలిటీని స్టార్ట్ చేస్తున్నాను. మరి ఇండియన్ పాలిటీ స్టార్ట్ చేసినప్పుడు పూర్తిగా ఏపీ హిస్టరీని పక్కన పెట్టాలా లేదా, మరి దీన్ని ఏ విధంగా రివిజన్ చేయాలి, మరి దీన్ని పూర్తిగా పక్కన పెట్టి ఏపీ పాలిటీని ఇండియన్ పాలిటీని మరి స్టార్ట్ చేయాలా అని అలా అనేక మందికి డౌట్ ఉండొచ్చు. అలా ఎప్పుడు కూడా పూర్తిగా పక్కన పెట్టొద్దు, ఓకేనా? నేను ఒక ప్లాన్ వేసుకున్నాను, ఆ ప్లాన్ మీకు నచ్చితే పాటించండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ ముందుకు తీసుకొస్తున్నాను ఆ ప్లాను, చూడండి. ఇది వచ్చేసి నేను వేసుకున్నప్పుడు ప్రజెంట్ ప్లాను అంటే ఏపీ హిస్టరీ వచ్చేసి మరికొన్ని అంటే పదిహేనవ తేదీ వరకు అంటే ఫిఫ్టీన్ డేట్ వరకు నేను ఈ యొక్క ఏపీ హిస్టరీలో ఇంకా ఏమైనా మిస్ చేసిన అంశాలు ఉంటే కవర్ చేసుకోగలుగుతాను. వాటి కోసం ఇంకొకసారి కుదిరితే రివిజన్ కూడా చేయొచ్చు, ఓకేనా? మరి మరి పాలిటీ నెక్స్ట్ సబ్జెక్ట్ ఏం తీసుకుంటున్నానంటే నేను వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఏపీ హిస్టరీ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పాలిటీ, ఇండియన్ పాలిటీ. మరి మన మరి నా ప్రిపరేషన్ ఎలా, ప్లాన్ ఎలా అంటే నేను ఒకటే చెప్తున్నాను. నేను ఎర్లీ వచ్చేసి ఫోర్ థర్టీకి wake up time, sleeping time వచ్చేసి టెన్ థర్టీ. ఎట్లాగైనా సరే ఈ టైంకి లే లేవాలి, ఈ టైంకి పడుకోవాలి. ఇది ఈ యొక్క ప్లాన్ టైమింగ్ మటుకు ఏమాత్రం కూడా ఆలస్యం చేయదు. ఇక్కడ వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ లేట్ చేసినా మార్నింగ్ లేవడానికి కొంచెం సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఇబ్బంది పడకూడదు అంటే కరెక్ట్ టైంకి లేవాలి, కరెక్ట్ టైంకి పడుకోవాలనుకుంటే మీరు correct time to time alarm పెట్టుకుని ఫాలో అవ్వాలి, ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే ఇక్కడ చూడండి, మెయిన్గా నేను యొక్క ప్లాన్ ఎలా ఏ విధంగా చేసుకున్నానంటే ఒక four thirty to ten thirty అని చెప్పాను. మరీ ఓవర్ అనుకోవద్దండి, ఈ మాత్రం కష్టపడాలి, కష్టపడితేనే సక్సెస్ సాధ్యం. ఫోర్ థర్టీ నుండి ఎయిట్ థర్టీ వరకు రివిజన్గా పెట్టుకున్నా. ఏ సబ్జెక్టు? ఏపీ హిస్టరీని. ఎప్పటికైనా సరే చదివి పక్కన పూర్తిగా పక్కన పెట్టొద్దు, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఏపీ హిస్టరీలో ఏపీ హిస్టరీ ఏంటంటే చాలా తెకమక పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు రోజుకు కొంచెమైనా సరే ఒక్కొక్క యూనిట్ను మళ్ళీ రివిజన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, ఓకేనా? కాబట్టి ఫోర్ థర్టీ నుండి ఎయిట్ థర్టీ వరకు రివిజన్గా ఫోర్ అవర్స్ నేను ఏపీ హిస్టరీ పెట్టుకున్నాను. మరి తర్వాత ఎయిట్ థర్టీ టు అంటే మధ్యలో మీకు ఏమైనా టిఫిన్గా మీ ఏమైనా వర్క్ ఉంటే, మీ పర్సనల్ వర్క్ ఉంటే చేసుకోవచ్చు. దానికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్క టైం ఉంటుంది కాబట్టి నేనైతే ఇక్కడ ఇవ్వలేదు, మెన్షన్ చేయలేదు, ఓకేనా? ఈ టైంలో మీరు చదవాలి అనేది మీ టైం టేబుల్ ఇలా ఉండాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి నా నేనైతే ఈ విధంగా పాటిస్తున్నాను. ఎవరైనా నాతో పాటు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందని ఈ టైం టేబుల్ కూడా మీకు చెప్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఎయిట్ థర్టీ నుండి ట్వెల్వ్ థర్టీ వరకు పాలిటీ చదువుతాను. ట్వెల్వ్ థర్టీ నుండి టూ థర్టీ వరకు నేను అండ్ లంచ్ చేసిన తర్వాత రెస్ట్ తీసుకుంటాను. ఖచ్చితంగా అలారం పెట్టుకొని స్లీపింగ్ కానీ that is ఏదైనా సరే మనకు అంటే ఫుడ్ ప్రిపేరింగ్ నేనే చేసుకోవాలి కాబట్టి, అంటే నేను ఇంకొక ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు కలిసి ప్రిపేర్ అవుతున్నాము, ఇంకా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి two one two twelve thirty నుండి టూ థర్టీ వరకు నేను కేవలం పూర్తిగా నేను డిన్నర్కు అంటే సారీ లంచ్కి నేను ఇవ్వడం జరుగుతుంది. మరి నెక్స్ట్ వచ్చేసి టూ థర్టీ నుండి ఫైవ్ థర్టీ వరకు పాలిటీ. మళ్ళీ ఇక్కడ పాలిటీనే, ఇక్కడ పాలిటీనే, ఇక్కడ ఫోర్ అవర్స్ ఉంది. మళ్ళీ ఇక్కడ చూసినట్లయితే త్రీ అవర్స్ ఉంది. టోటల్గా సెవెన్ అవర్స్ ఏమో పాలిటీకి, అంటే న్యూ సబ్జెక్టు, ఆల్రెడీ చదివిన సబ్జెక్టుకు రివిజన్ కింద ఫోర్ అవర్స్ AP HISTORY. కాబట్టి ఏ సబ్జెక్టును కూడా పూర్తిగా చదివి పక్కన పెట్టొద్దు, ఓకేనా. మరి సిక్స్ థర్టీ నుండి టెన్ థర్టీ వరకు ఏం చేయాలి అంటే కరెంట్ అఫైర్స్ ఉంటుంది కదా, పాలిటీ అంశాలు, ఎకానమీ అంశాలు, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలు, ఈ మూడు సబ్జెక్టులకు సంబంధించి నేనైతే ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకొని, ఒక నోట్స్ అంటే సపరేట్గా దానికి ఒక బుక్ పెట్టుకొని నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎక్కడి నుంచి ప్రిపేర్ చేసుకుంటున్నాను రెగ్యులర్గా అంటే, రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్లో ఈనాడు పేపర్ ఒక్కటే నేను ఫాలో అయ్యేది. ఎక్కువ వచ్చేసి నేను ఈనాడు పేపర్ ఒక్కటి నేను ఫాలో అవుతాను. కాబట్టి ఈనాడు పేపర్తో పాటు నేను ఫాలో అయ్యే మ్యాగజైన్స్ ఏంటంటే ఒకటి ఫ్రెండ్స్ షైన్ ఇండియా మ్యాగజైన్ ఒకటి, అమిగోస్, ఓకేనండి, అమిగోస్ మ్యాగజైన్, ఇది మంత్లీ మ్యాగజైన్, ఓకేనా. ఇది ఐఏఎస్కి సంబంధించిందండి. ఇది గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్ని పరీక్షలకు ఉపయోగపడుతుంది. షైన్ ఇండియా, అమిగోస్ మ్యాగజైన్, ఈ రెండు మ్యాగజైన్ నుండి నేను పాలిటీ అంశాలను, ఎకానమీ అంశాలను, సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలను నేను ఈ దీని నుంచి నేను తీసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనము ఇక్కడ ఏపీ హిస్టరీ చదివింది ఎక్కడ కూడా మనం మిస్ చేసుకోకుండా రివిజన్ చేస్తున్నాము, కొత్త సబ్జెక్ట్ చదువుతున్నాము, మరి అదేవిధంగా కరెంట్ అంశాలు కూడా చదువుతున్నాము. అప్పుడు మనకు ఎకానమీ కొంచెం సులభంగా ఉండే అవకాశం ఉంటుంది, పాలిటీ సులభంగా ఉండే అవకాశం ఉంటుంది, సైన్స్ అండ్ టెక్నాలజీ సులభంగా ఉండే అవకాశం ఉంటుంది డైలీ రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ మీద పట్టు ఉంటే, ఓకేనా. మరి ఎన్ని రోజులు చదువుతాం? మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒకటే చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, మనకి ఇంకా టైం అయితే డెబ్బై నుండి డెబ్బై ఐదు రోజులు టైం ఉంది. కాబట్టి ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇప్పటికైనా సరే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా కూడా ప్రిపేర్ అవ్వచ్చు. కాబట్టి నేనైతే ఒకటే చెప్తున్నాను, ఏపీ హిస్టరీ కంప్లీట్ అయింది, అరవై మార్కులు ఖచ్చితంగా సాధిస్తాను నమ్మకం వచ్చింది. దాంతోపాటు దాని రివిజన్ కూడా నేను కేటాయించడం జరిగిన టైము. పాలిటీ నేను ఆల్రెడీ చదివిన సబ్జెక్టే, ఎస్ఐ రాయడం జరిగింది, నేను ఆల్రెడీ మనకు ఏపీ ఎస్ఐ రాయడం జరిగింది, ఏపీ పీసీ రాయడం జరిగింది, అదేవిధంగా మొన్న గ్రూప్ వన్కు ఈ మూడు ఉద్యోగాలకు సంబంధించి దీన్ని నేను పాలిటీని బాగా రివిజన్ చేయడం జరిగింది టూ టైమ్స్ లాస్ట్ టైము. కాబట్టి కొంచెం నాకు సులభంగా ఉంది. అలాగని సులభంగా ఉందని చెప్పి నాకు ఆల్రెడీ నేను చదివానని చెప్పి నేనైతే నిర్లక్ష్యం చేయను. ఎప్పుడైనా సరే సులభంగా ఉంది ఆల్రెడీ నాకు వచ్చులే అని నిర్లక్ష్యం మనం ఎప్పుడు చేయకూడదు. అంటే అంత అతిగా నమ్మకం ఉండకూడదు. కాబట్టి గ్రూప్ టూ లెవెల్లో చదవాలంటే మళ్ళీ సమగ్రమైన పట్టు ఉండాలి. కాబట్టి నాకు కొంచెం చదవడానికి కొద్దిగా సులభంగా ఉంటుంది, కానీ నాకు వచ్చు అని నేను నిర్లక్ష్యం చేయను, ఓకేనా. కాబట్టి మళ్ళీ నేను దీన్ని కూడా ఈ యొక్క ఎప్పుడైతే వీటికి చదివానో వాటిని మళ్ళీ కూడా నేను గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి కూడా మళ్ళీ నేను సమగ్రమైన పట్టు సాధించినప్పుడే నాకు మంచి పట్టు అనేది దీని మీద నమ్మకం అనేది కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను పాలిటీ ప్రిపేర్ అవుతున్నాను. ఎప్పటి వరకు అంటే మే ముప్పై వరకు, అంటే ఈ పదిహేను రోజుల్లో, కేవలం పదిహేను రోజుల్లో ఈ యొక్క పాలిటీని కంప్లీట్ చేయగలుగుతాను అనే నమ్మకం నాకు ఆల్రెడీ ఎప్పుడో ఉంది. కాబట్టి ఇప్పుడైతే నేను చెప్తున్నాను పదిహేను రోజులు కంప్లీట్ చేస్తాను. పదిహేను రోజులు కంప్లీట్ చేసిన తర్వాత ఈ యొక్క టైమింగ్లో వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ వస్తుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ వస్తుంది. ఈ పాలిటీ కాస్త ఇక్కడికి వస్తుంది. ఇక్కడ టూ అవర్స్ కొమ్మ ఏపీ హిస్టరీకి వస్తుంది, టూ అవర్స్ పాలిటీకి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, రెండు రెండు గంటలు రెండు గంటలకు సంబంధించి మనకు పేపర్ వన్ రివిజన్ అవుతూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ వస్తుంటుంది.
అప్పుడు ఎన్ని రోజులు ఉన్నట్టు? మే ఎండింగ్ అయితే అప్పుడు మనకు జూన్ ముప్పై ఉంటుంది, జూలై ఇరవై ఏడు రోజులు ఉంటుంది. అంటే టోటల్గా మనకు యాభై ఏడు రోజులు ఉంటుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఎట్ట కాదని ముప్పై రోజులు పట్టని, ఓకేనా? పాలిటీ అదే సైన్స్ అండ్ టెక్నాలజీ ఎకానమీ ఒక ముప్పై రోజులు పట్టని, ఏముంది ఈజీగా మనం కంప్లీట్ చేసుకోవచ్చు. కాబట్టి నేర్చుకునే సిలబస్ కొంతైనా సరే సమగ్రమైన పట్టు సాధించే విధంగా మీరు వాటి మీద అవగాహన ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా నాకు సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది, ఇక్కడ నేను కరెంట్ అఫైర్స్ రెగ్యులర్ ఫాలో అవుతున్నాం కాబట్టి కొంచెం నాకు సులభంగా ఉండే అవకాశం ఉంటుంది. లేటెస్ట్గా మనం ఇంకా సపరేట్గా బుక్ తీసుకోవాల్సింది, క్లాసెస్ వినాల్సిన అవసరం లేదు. నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే మంత్లీ మ్యాగజైన్ నుంచి సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నా యొక్క ప్రిపరేషన్. నెక్స్ట్ లెవెల్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. పాలిటీ, ఏపీ హిస్టరీ రివిజన్ ఉంటుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఏపీ హిస్టరీ పాలిటీ రివిజన్ ఉంటుంది. ఆ నెక్స్ట్ వచ్చేసి ముప్పై రోజుల తర్వాత వచ్చేసి మనకు ఇక్కడ ఎకానమీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి A P history polity ఎకా polity science and technology revision కిందకి వస్తుంది. ఇది ఫ్రెండ్స్ నేనైతే ఈ విధంగా ప్లాన్ అవుతున్నాను. మరి సక్సెస్ అవుతుందా లేదా అనేది సెకండరీ. మన ప్రైమరీ మన చేతిలో ఉన్నది ఏంటంటే ఒకటి సిలబస్ చేతిలో గట్టిగా పట్టుకోవాలి. అదేవిధంగా మనకు యొక్క ప్రీవియస్ పేపర్స్ ప్రశ్నలు ఎలా అడిగారో మనకు క్లియర్గా తెలియాలి. అప్పుడు మంచి పుస్తకం తీసుకోవాలి, స్టార్ట్ ప్రిపరేషన్ అంతే. ఇంకా ఏ ఆలోచన మనకు ఉండకూడదు. ఇన్స్టిట్యూట్కి వెళ్తేనే ఉద్యోగం వస్తుంది, అయ్యో నాకు ఉద్యోగం వస్తుంది రాదా, ఇవన్నీ ఎటువంటి ఆలోచనలు అయితే దయచేసి పెట్టుకోవద్దు. ఓకే ఫ్రెండ్స్, క్లియర్గా స్పష్టంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you, thank you so much to all.